హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే ప్రీవియస్ క్లాస్లో ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో ఉన్న పిల్లలకి మనము అచ్చులు నేర్పిస్తున్నామండి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి. అయితే నిన్న మనము ఆ, ఆ ఈ రెండు అక్షరాలను మనం పిల్లల చేత పప్పు ధాన్యాలు ఉపయోగించి ఏ విధంగా రాయించాలనేది నేను నిన్న చూపించాను కదండి. అయితే ఈరోజు మరో రెండు అక్షరాలను కూడా చూపిస్తాను. తర్వాత అక్షరాలకి తర్వాత వచ్చే అక్షరాలని ఏ విధంగా పిల్లలకి నేర్పించాలి అనేది కూడా ఈరోజు నేను మీకు చెప్తానండి. ఓకేనా అండి? మరి పిల్లలను ఈరోజు కూడా మరి ఆ నుండి అహ వరకు ఫస్ట్ మనం స్లేట్ పైన రాయించాలండి. తర్వాత చదివించాలి. దాని తర్వాత ఇలాంటి యాక్టివిటీస్ని పిల్లల చేత మనం చేయించాలండి. ఓకేనా? అయితే చూసారు కదండి, మనము పిల్లలకి చూడండి, నిన్న మనము ఇది కందిపప్పు, ఇది శనగపప్పు, ఇది తెలుసు కదండి మైసూర్ పప్పు అంటే ఎర్రగా ఉంటుంది అది. ఇలా అంటే కలర్ఫుల్గా ఉండడానికి మన ఇంట్లో ఉండేవే ఇవి కాబట్టి మనము పిల్లల చేత ఇవి పెట్టించాలండి. అయితే ఈరోజు ఈ ఈ ఈ రెండు అక్షరాలని ఏ విధంగా పెట్టాలో నేను చూపిస్తానండి. ఇలా చూసారు కదండి, ఈ రకంగా పిల్లల చేత మనము అక్షరాల పైన ఈ పప్పు ధాన్యాలను పెట్టించాలండి. అయితే ఇది పిల్లల చేతనే పెట్టించాలి, మనము ప్రక్కనే ఉండాలి. ఎందుకంటే నేను నిన్న కూడా చెప్పాను, పిల్లలు చెవులలో ముక్కులో దూర్చుకుంటారండి. అయితే తప్పకుండా పేరెంట్స్ వారి అండర్లోనే పిల్లల చేత ఇవి పెట్టించాలండి. అయితే ఇలా చేయడం వల్ల పిల్లలకి ఓపిక, ఒక దగ్గర కుదురుగా కూర్చొని చక్కగా పెడతారు. అంటే వాళ్ళకి కలర్ఫుల్గా ఉంటాయి పప్పులతో పెట్టడం వల్ల, కాబట్టి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపుతారు. ఈ రకంగా కూడా మనం పిల్లలకి అక్షరాలని నేర్పించవచ్చండి. అయితే ఇలా అం అహ వరకు, ఆ నుండి అం అహ వరకు మనం ఇలానే ప్రాక్టీస్ చేయించాలి. ఎవరైతే చాలా దిద్దలేని పిల్లలు, రాయడానికి ఇష్టపడని పిల్లల చేత ఇవి పెట్టించవచ్చు.
వాళ్ళకి ఈ రకంగా పెట్టినట్టయితే వారికి మనము కొంచెం నెమ్మదిగా నేర్పించినా సరే వారికి అర్థమవుతాయండి. ఇవి వాళ్ళే పెడతారు కాబట్టి రాయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. కాబట్టి ఈ రకంగా పిల్లల చేత పెట్టించాలండి. అయితే నెక్స్ట్ అచ్చులలో ఇవన్ క్రింది అక్షరాలకు తర్వాత వచ్చే అక్షరాలను వ్రాయుము. క్రింది అక్షరాలకు తర్వాత వచ్చే అక్షరాలను వ్రాయుము. అయితే ఇవి నేర్పించడం వల్ల ఒక అక్షరం తర్వాత నెక్స్ట్ ఏం అక్షరం వస్తుంది అలా తెలుస్తుందండి పిల్లలకి. ఇప్పుడు ఇక్కడ ఆ ఉంది, దీని తర్వాత ఏం రాయాలి? ఈ. నెక్స్ట్ ఏంటి? ఊ. తర్వాత ఏమొస్తుంది? రు. ఈ పిల్లలకి తెలుస్తాయి. ఇలా మనం పిల్లల చేత రాయించాలండి. ఇప్పుడు ఆ, నెక్స్ట్ ఆ తర్వాత మీకు ఎగ్జాంపుల్ చూపెడుతున్నాను. ఆ, ఈ, ఈ, ఉ, ఊ. ఇలా పిల్లల చేత రు, రు, ఏ, ఏ, ఇక్కడ ఐ ఉంది. నెక్స్ట్ ఓ, ఓ ఇక్కడ ఉంది, ఔ. నెక్స్ట్ అం, అహ. ఈ రకంగా పిల్లలకి మనము నేర్పించాలండి. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి పిల్లలకి. కాబట్టి ఇలా పప్పు ధాన్యాలను ఉపయోగించి అక్షరాలని రాయించవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇలా ముందొచ్చే అక్షరాలని, తర్వాత వచ్చే అక్షరాలని, మధ్యలో వచ్చే అక్షరాలని ఈ రకంగా కూడా మనం పిల్లలకి నేర్పించవచ్చండి. ఇది తెలుగుకు సంబంధించిందండి. నెక్స్ట్ మనము ఇంగ్లీష్లోకి వెళ్దాం. ఇంగ్లీష్లో చూసినట్టయితే match the pictures with their words. మనం నిన్న వర్డ్స్ ఇచ్చి పిక్చర్స్కి మ్యాచ్ చేయమన్నాము. ఈరోజు మనము ఫస్ట్ పిక్చర్స్ ఇచ్చి ఇటువైపు వర్డ్స్ని మ్యాచ్ చేయాలి. అంటే ఇప్పుడు ఇక్కడ పిక్చర్ చూడాలి. ఫస్ట్ వాళ్ళు పిల్లలు పిక్చర్ చూడాలి. బాల్, బాల్ ఎక్కడ ఉంది? ఇక్కడ స్కేల్తో వాళ్ళు ఒక లైన్ని డ్రా చేయాలి. యాపిల్ ఇక్కడ చూడండి.
Ball. Next apple, ant. Next cat. ఈ రకంగా పిల్లలకి మనము మ్యాచ్ the following మనము పిల్లలకి నేర్పించాలండి. ఈ రకంగా నేర్పిస్తే మనకు పిల్లలు పిక్చర్స్ని చూడగానే వర్డ్స్ గుర్తొస్తాయి. పిల్లలకి వర్డ్స్ చెప్తే పిక్చర్ని మైండ్లో అది ఎలా ఉంటుంది, దాని షేప్ ఎలా ఉంటుంది, అది వాళ్ళకి గుర్తుండిపోతుంది అన్నమాట. అది అలా వాళ్ళు మైండ్లో ఫీడ్ చేసుకుంటారు. కాబట్టి ఈ రకంగా మనము A words, B words, C words, D words ఇవి ప్రతిరోజు డిక్టేషన్ చెప్పించాలి. ప్రతిరోజు వాళ్ళని ఏదో ఒక చిన్న యాక్టివిటీని పిల్లల చేత మనం చేయించాలండి. ఇది ఇంగ్లీష్కి సంబంధించి. రేపు ఈ వర్డ్స్, రేపు పిల్లలకి ఈ వర్డ్స్ నేను చెప్తానండి. చూసారు కదండి, ఇలా పిల్లలకి తెలుగుని ఇంగ్లీష్ని మనము టీచ్ చేయవచ్చండి. చిన్నగా అంటే ఒక 10 మినిట్స్, ఒక సబ్జెక్ట్కి 10 మినిట్స్, ఒక సబ్జెక్ట్కి 10 మినిట్స్ ఈ రకంగా పిల్లలకి మనం నేర్పించవచ్చండి. బేసిక్ కాబట్టి ఫస్ట్లో మనం కొంచెం టైంనే మనం పిల్లలకి పెట్టాలండి. అంటే కొద్ది సమయంలోనే మనము వారిని కూర్చోపెట్టగలుగుతాం, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే నేర్చుకుంటున్నారు కాబట్టి. అయితే ఈ రకంగా పిల్లలకి మనం నేర్పించాలి. నెక్స్ట్ మనము పిల్లలకి గుడ్ మేనర్స్ నేర్పిస్తున్నాం కదండి. దాంట్లో మరొకటి, పిల్లలకి వారు ఉంటున్న సరౌండింగ్ ఏరియా అంతా కూడా నీట్గా ఉండేటట్టు పిల్లలకి నేర్పించాలండి. అంటే ఇంట్లో అయినా మనం బయట వెళ్ళినప్పుడైనా మనం కూర్చునే ప్లేస్, మనం ఉండే ప్లేస్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఎప్పుడు నీట్గా ఉండేటట్టు. అంటే వారు ఎక్కడ ఉంటారు, ఇంట్లో అయినా ఉంటారు, లేదంటే స్కూల్లో అయినా ఉంటారు. అయితే ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు చాక్లెట్స్ తింటారు, ఏమైనా లేస్ ప్యాకెట్స్ అలాంటివి, ఐస్ క్రీమ్స్ ఇలా తింటూ ఉంటారు, టాయ్స్తో ఆడుకుంటారండి. అయితే పిల్లలు ఆడుకుని ఏం చేస్తారంటే రూమ్ అంతా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అయితే అవన్నీ కూడా పిల్లలు ఆడుకున్న తర్వాత అవన్నీ కూడా ఒక ప్లేస్లో ప్రాపర్గా పెట్టేటట్టుగా మనము చిన్నప్పటి నుండి నేర్పించాలండి. ఎందుకంటే ఇదంతా కూడా మళ్ళీ పేరెంట్స్ పైనే ఎక్స్ట్రా వర్క్ అవుతుంది. కాబట్టి పిల్లలు ఆడుకున్న తర్వాత అవన్నీ కూడా తీసి ఒక చోట పెట్టడము. నెక్స్ట్ చాక్లెట్స్ తిన్నా, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి ఏవి తిన్నా సరే, ఆ స్టిక్స్ అయినా కానివ్వండి, అవి ప్యాకెట్స్ అన్నీ కూడా పిల్లలు డస్ట్బిన్లో పడేసినట్టుగా మనము నేర్పించాలి. ఎక్కడ పడితే అక్కడ రూమ్లో పడేస్తూ ఉంటారు, చీమలు వచ్చేస్తూ ఉంటాయి, నీట్గా కనబడదు. మళ్ళీ అదంతా కూడా మదర్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలకు మనము డైలీ మనము ఏదో ఒకటి కొనిస్తూనే ఉంటాం. అయితే అది తిన్న తర్వాత అది డస్ట్బిన్లో వేయండి నాన్న అని అలా చెప్పాలి పిల్లలకి. అలా చెప్పడం వల్ల పిల్లలు తెలుసుకుంటారు. ఒకరోజు చేయరు కావచ్చు, 10 రోజులు చేయరు కావచ్చు, కానీ అది వాళ్ళ మైండ్లో ఎప్పటికైనా స్థిరంగా ఉండిపోతుంది. వారు ఎప్పుడో ఒకసారి వాళ్ళ లైఫ్లో దాన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలకి మనం అలా నేర్పించాలి. నెక్స్ట్ పిల్లలు పెన్సిల్స్ షార్ప్ చేసుకునే క్రమంలో కూడా అదంతా కూడా పెన్సిల్ది పడతా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ రాసుకునేటప్పుడు పడేస్తూ ఉంటారు. పెన్స్ అయితే అయిపోయిన పెన్సిల్ ఇంట్లోనే పడేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి కూడా పిల్లలు చేయకుండా మనము వారికి చెప్పాలి. ఏదైనా సరే వేస్టేజ్ అంతా కూడా డస్ట్బిన్లో వేసేటట్టుగా. స్కూల్లో అయితే బెంచెస్ దగ్గర వాళ్ళ కాళ్ళ క్రింద అంతా కూడా పెన్సిల్ది ఉంటుంది. అలా కాకుండా పిల్లలు స్కూల్లో కూడా డస్ట్బిన్స్ ఉంటాయి. చాక్లెట్ రేపర్స్, ఏవైనా బిస్కెట్ ప్యాకెట్స్, కవర్స్ అవి కూడా స్కూల్లో కూడా పిల్లల చేత పిల్లలకి చెప్పాలి. వారు తిన్నవి వారు డస్ట్బిన్లో వేసేటట్టు. మనల్ని చూసి మన ప్రక్కన ఉన్న వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. కాబట్టి మన పిల్లలకి అలా మనం నేర్పించాలి. నెక్స్ట్ ఇంకొకటి అది ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, స్కూల్ బస్సులో పిల్లలు వెళ్తూ ఉంటారు. అది ప్రైవేట్ బస్ అయినా కానివ్వండి, స్కూల్ బస్ అయినా కానివ్వండి, లేకపోతే ఆర్టీసీ బస్ అయినా కానివ్వండి. పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, వస్తుంటారు. ఏవైనా తిని ఏం చేస్తారంటే ఆ విండో నుండి బయటికి విసిరేస్తూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా అవి ప్రక్కనే ఉన్న వెళ్తున్న వారి మీద పడతా ఉంటాయి. కాబట్టి అది మంచి హ్యాబిట్ కాదు. కాబట్టి మనము పిల్లలకు అది బ్యాగ్లో పెట్టుకోవడము, లేకపోతే ఏదైనా కవర్లో ఉంటే అది పెట్టుకొని దిగిన తర్వాత అది డస్ట్బిన్లో వేసేటట్టుగా, రోడ్డు పైన మనం నడిచే దగ్గర అది వేయకుండా చేయాలి. చాలామంది అరటి తొక్కలు వేస్తూ ఉంటారండి. అది జారి ఎవరు పడినా అది చాలా ప్రమాదం. కాబట్టి మనము పిల్లలకి చిన్నప్పటి నుండి ఇవన్నీ నేర్పిస్తే పిల్లలకి అది అర్థమవుతుంది. వారు వారి లైఫ్లో వాళ్ళు వేరే వాళ్ళకి కూడా పిల్లలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా మన సరౌండింగ్స్ని మనం ఏ విధంగా నీట్గా పెట్టుకోవాలనేది పిల్లలకి నేర్పించాలండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.